అయితే జాబిల్లి కోసం మీరెంత ఆహ్, తపించారు. ఆ పేరు కావాలని మీరు ఖర్చు పెట్టారు. అసలు ఆ పేరులో ఏముందండి అంత?
ఏ తల్లి అయినా చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపిస్తుంది.
అవును.
చందమామ తర్వాత జాబిల్లి అనేది తీయటి పదం కాబట్టి దాని గురించి జాబిల్లి అన్న జ జింక ఎంబ్లమ్ తయారు చేశాను. దాని గురించి ఒక నలభై ఐదు రోజులు కళ్ళు మాత్రమే గీశాను, జింక కళ్ళు మాత్రం.
జింక కళ్ళు.
ఆ కళ్ళు మనం ఎటువైపు ఉన్న దానికి ఇట్లా చూసినట్టున్నా మనకు అది అందరినీ చూసినట్టే ఉంటుంది.
హుహు.
ఆ కనుగుడ్లు మాత్రం ఆ విధంగా చేశాను. అది ఈనాటికి నేను ఏ చిత్రం వేసినా ఆ కళ్ళు వస్తున్నాయి కాబట్టి నా చిత్రం ఈరోజు ప్రతి ఒక్కరిని పలకరిస్తుంది, ఆదరణ అందుకుంది. మంచిగా ఇంతవరకు ఆ సాధన అంటే సాధన అనేది వృధా కాదు, జీవితంలో ఏదో ఒక రూపాన ఉపయోగపడుతూనే ఉంటుంది, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది.
ఎప్పటికైనా ఉపయోగపడుతుంది.
ఇవి ఈ జాబిల్లి అనే పేరు వచ్చిన సంతోషంలో బాపు గారి దగ్గరికి వెళ్ళిపోయారు. బాపు గారు ముళ్ళపూడి వెంకటరమణ గారు కూర్చొని ఉన్నారు హ్యాపీగా కాఫీ తాగుతూ. ఏం బాబు ఎలా ఉన్నావు, బొమ్మరిల్లోనే చేస్తున్నావా? అయ్యా నేను వచ్చింది ఒక ముఖ్యమైన విషయం, బొమ్మరిల్లో చేస్తున్నా కానీ బొమ్మరిల్ని వదిలి వెళ్ళే టైం వచ్చింది. నేను ఒక మ్యాగజైన్ తీసుకురావాలి, జాబిల్లి అనే మాసపత్రికను తీసుకొస్తున్నా, దానికి మీ సహాయ సహకారాలు కావాలి. మీరు కొద్దిగా స్టోరీస్ రాసిస్తే మీ సాహిత్యం అంటే నాకు పిచ్చి. ఆయన బాపు గారు చిత్రాలు వేసి పెడతారు. ఇద్దరు పగలబడిన వేశారు. చిత్రకారుడు చిత్రకారుడుగానే ఉండాలి, వ్యాపారవేత్తలు వ్యాపారవేత్తలుగానే ఉండాలి. విజయబాబు గారు అంటే ఆయన వ్యాపారవేత్త, రచయిత అయినా కూడా ఆయనకు మంచి వ్యాపార దృష్టి ఉంది. నీకు ఒక చిత్రకారుడిగా వచ్చా మంచి పేరు వచ్చింది, దానిలో నేను నిలబడి, అంతేకాని అత్యాశకు పోవద్దు. అత్యాశ కాదు, అది నా లక్ష్యం. సంపాదించుకోవాలంటే ఈ చిత్రాల్లో వచ్చేది నాకు ధనం బాగానే ఉంది, కానీ నా ఎయిమ్ అది, దానికి మీరు సహాయం చేయాలి. పత్రిక చేయడం అయితే మేము ఎంకరేజ్ చేయము, ఎప్పటికైనా నువ్వు నష్టపోతావు, ఎప్పటికైనా బాధపడతావు, వద్దు. నాకు ఆ రోజుల్లో యంగ్ బ్లడ్ కాబట్టి, మంచి జోష్ పైన ఉన్నాం కాబట్టి వీళ్ళు ఏదో ముసలాళ్ళు అయిపోయారు, వాళ్ళు ఏదో చెప్తున్నారులే అని చెప్పి ప్రారంభించేశారు.
జోష్ అన్నమాట.
సింగిల్ కలర్ నుండి ఫోర్ కలర్స్కి ఆ రోజుల్లో పత్రిక తీసుకురావడమే గొప్ప విషయం.
హ్మ్.
నాలుగు రంగుల్లో తీసుకొచ్చి నేనే నాలుగు సీరియల్స్ రాసి, ఆ సీరియల్స్ కూడా కొత్తదనంగా ఉండాలని, ఒకటి స్వప్నలోకం అని పిల్లలకి ఒక డ్రీమ్ ల్యాండ్లోకి తీసుకెళ్లేలాగా ఆ స్టోరీ, ఆ సీరియల్ రాసి, భవిష్యత్ సీరియల్గా రోబా అనే సీరియల్ రాశారు.
హుహు.
అదేవిధంగా సింహ అని రాతి యుగానికి సంబంధించిన ఒక సీరియల్ రాశారు. అంటే ఒక్కొక్క సీరియల్ ఒక్కొక్క విధ వర్గాన్ని ఆకట్టుకోవాలనే దీంతో.
సో, ఇవన్నీ మీరు ఈ ఆహ్, బొమ్మరిల్లులోనే రాసారు.
లేదు, జాబిల్లి జాబిల్లి నేను ప్రారంభించాను.
సారీ, సారీ వ జాబిల్లి. ఆ!
బొమ్మరిల్లు వదిలేటప్పుడు ఆయన నిజంగానే కన్నీళ్లు పెట్టుకుంది ఒకటే, ఒక తండ్రి కూతుర్ని పెళ్లి చేసి పంపిస్తుంటే ఏ విధంగా ఆ ఆవేదన ఉంటుందో అంతటి ఆవేదన ఆయన పొందాడు. నిజంగానే కొద్ది కళ్ళు చెమ చెమర్చిన కళ్ళతో ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతున్నావు అంటే నాకు చాలా బాధగా ఉంది కేశవ అని చెప్పి భుజం తట్టి ఆల్ the best వెళ్ళు అన్నాడు. అంతే. నేను రావటం, మ్యాగజైన్ ప్రారంభించటం అన్నీ చేసా.
ఇది ఏ సంవత్సరంలో ఆహ్, అండి?
సెవెంటీ నైన్
సెవెంటీ నైన్‌లో మీ జాబిల్లి ప్రస్థానం మొదలైంది. ఓకే. ఆహ్, అంటే జాబిల్లిలో ఆహ్, ఎలాంటి స్టోరీస్ ఇప్పుడు ఇందాక చెప్పారు కొన్ని పిల్లలకి సంబంధించినవి రాశాను, స్వప్నలోకం అని. అలాగే ఇంకొక వేరొక సాంఘిక స్టోరీ.
శక్తి పురాణం అనేది ఇక్కడెక్కడా లేనటువంటి విధంగా, అంటే రామాయణము మహాభారతాలు అందరూ చేస్తున్నారు, శక్తి పురాణం ఎవరు రాయలేదు.
ఓకే. స్పిరిచ్యువల్ కంటెంట్ కూడా ఉండేవి.
ఆ ఉండాలని ఆ శక్తి పురాణం మలయాళ గ్రంథాలు తెప్పించి ఆ అవన్నింటినీ మలయాళం నుండి ట్రాన్స్లేట్ చేయించి తెలుగులో నేనే రాశాను శక్తి పురాణం. అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన జీవిత చరిత్ర ప్రారంభించాను.
హుహు.
ఆయన బాల్యం గురించి ఎవరూ చెప్పలేదు. ఒక సినిమా చూస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఆయన పోతులూరి గారి జీవిత చరిత్ర రాశారు.
అప్పటికింకా సినిమా రాలేదు 'ఎన్టీఆర్' గారిది.
రాలేదు, అది సెవెంటీ నైన్ నేను.
అదే.
అప్పుడు అది రాసినప్పుడు దానికి ముఖ చిత్రం ఎలా ఉండాలి, ఆ ముఖ చిత్రానికి సాధన చేసిన ఇది మీరు నమ్ముతారో నమ్మరో అరవై ఏళ్ల కృషి ఉంది. ఆ అరవై ఏళ్ల కృషి అంటే ఆ చిన్నప్పటి నుండి సాధన ఉంది, యోగ సాధన.
అ
ఆ శక్తి పురాణం సీరియల్కి సంబంధించిన ఒక అమ్మవారిని చిత్రించాలి.
ఆహా!
ఆ అమ్మవారు నాకు సాక్షాత్కారం కావాలి. ఆ సాక్షాత్కారమైన అమ్మవారు ఎలా ఉంటుంది అని అమ్మవారిని ఇప్పటికీ నేను దాన్ని ఒక ఆ ఫ్రేమ్లో బిగించలేకపోతున్నా. ఆ చిత్రం గురించి ఇంకొక విష ఎపిసోడ్లో వివరంగా చెప్తాను.
హ్మ్.
అది ఇంతవరకు ఆ ఫ్రేమ్లో బంధించలేకపోతున్నా. నాకు కనిపించిన సాక్షాత్కారం ఏదైతే ఉందో అమ్మ, ఒక విశ్వంలోని నక్షత్రాలన్నింటినీ ఒక హారంగా తయారు చేసి తన మెడలో ధరించి ఉంటుంది.
ఆ హారము, ఆ పూమాల నక్షత్ర హారంగా ఉంటుంది. కొన్ని వేల పాల వెల్లులు ఆ హారంలో ద ఒదిగి ఉంటాయి. విశ్వంలోని ఆ గెలాక్టిక్ సెంటర్లన్నీ ఒక్కటిగా ముద్దగా మారి ఒక సింహం కళ్ళుగా మారి ఆ సింహం జూలుగా మారి ఆ అమ్మ వాహనంగా ఉంటుంది. ఆ విశ్వమంతా ఒకటై విష్ణువు పావలించి ఉంటే ఆయన కుండలిని శక్తి ఆయన నాభి స్థానం నుండి బయలుదేరి ఆ కుండలిని శక్తిగా మారి ఆ అమ్మ బ్రహ్మాండమైన విశ్వరూపంతో ఉంటే ఆమె గర్భంలో పంచముఖ శివుడు గర్భస్థ శిశువుగా అగుపిస్తాడు. నాకు అగుపించింది.
హుహు.
అదేవిధంగా ఆ బ్రహ్మ ఆమె కమలం పట్టుకున్న కమలంలో, అంటే నాభి నుండి విష్ణు నాభి నుండి ఆ కమలం ఉన్నా కూడా ఆ అమ్మ ఆధారంగా ఇలా చేసుకొని బ్రహ్మను పట్టుకొని ఉంటుంది. విశ్వంలోని హరివిల్లులన్నీ ఏకమైతే, కొన్ని వేల హరివిల్లులు ఇంద్రధనుసులన్నీ ఏకమైతే ఆమె ధనుసుగా మారి కనిపిస్తుంది. అదేవిధంగా ఆమె చుట్టూ ప్రపంచంలోని అన్ని జీవరాశుల కుండలిని శక్తులే, నాగశక్తులన్నీ ఏకమయ్యి నాగప్రభావళిగా చుట్టూ ఉంటుంది. కొన్ని కోట్ల సూర్య శక్తి హారతులై ఆమె చుట్టూ ఎలా తిరుగుతుందో ఇవన్నీ దర్శించుకొని వేసిన చిత్రం. ఆ రోజుల్లో ఆ యోగ సాధనలో ఆ అమ్మ నాకు ఆ విధంగా అగుపిస్తే చిత్రం
మీరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటే మాకు ఊహకు కూడా అందలేకపోతుంది అవన్నీ.
<chuckles> ఆ చిత్రాన్ని చూపిస్తాను. ఆ చిత్ర దర్శనము చూసుకున్న వెంటనే నేను ఒక చిన్న పొరపాటు చేశాను. ఆ అమ్మకు ప్రాణప్రతిష్ఠ చేయకూడదు, కానీ చెయ్యాలి చెయ్యాలి అనిపించి మనసులోనే అనుకుంటూ ఆ చిత్రాన్ని గీసా.
ఇది పెయింటింగ్ చేశారు మీరు.
పెయింటింగ్
ఓకే. క్యాన్వాస్ మీద పెయింట్ చేశారు.
పేపర్ పైన, స్కాలర్ పేపర్ అని ఆ రోజుల్లో లండన్ నుండి తెప్పించేవాళ్ళం.
ఒక పేపర్ పైన. హుహు.
అది ఉమ్మడి వాళ్ళు అమ్మేవాళ్ళు మద్రాసులో. ఆ పేపర్ పైన స్కాలర్ పేపర్ అంటే కాస్ట్లీ ఆ పేపర్ ఆ రోజుల్లో వాడితే పెద్ద చిత్రకారుల కింద లెక్క. సరే, ఆ చిత్రం గీయాలని ఆ పెయింటింగ్ గీశాను. అది ఆ పెయింటింగ్ గీసేటప్పుడు ఊరుకోకుండా అమ్మ కళ్ళను దిద్దుతూ ఓం ప్రాణస్య శివ ప్రాణేశ స్వాహ అనే మంత్రాన్ని ఉచ్చారించి ఉచ్చారణ చేస్తూ మనసులో, పైకి కూడా కాదు, చేయకూడదు, విగ్రహానికి మాత్రమే చేయాలి.
హ్మ్. స్మరించుకుంటూ వేశారు.
విగ్రహానికి ఇప్పుడు రామ్లల్లా చేశారు కదా అయోధ్యలో, ఆ విగ్రహానికి ధాన్యాదివాసం చేస్తారు నలభై ఐదు రోజులు, జలాదివాసం చేస్తారు, ఓ ఓషధవాసము చేస్తారు, ఇట్లా క్షీరాదివాసము చేస్తారు, ఇట్లా కొన్ని చేస్తారు విగ్రహాలకి.
అవునవునవునవునవును. తర్వాత జలాదివాసం చేస్తారు.
కానీ నేను ఏమీ లేకుండా చేసా, యంగ్ కాబట్టి, డెబ్బై ఏడుగా డెబ్బై ఎనిమిది చేసిన తర్వాత ఆ చిత్రానికి ఒక విధమైన శక్తి ఆవహించింది.
హుహు.
ఉన్నట్టుండి పెన్సిల్ ఇలా గీసేటప్పుడే ఒక అర్ధ గ్లాసు రక్తం తీసేసుకుంది. ఇది క్షమించమని క్షమార్ క్షమార్హం అని ఆ తల్లిని వేడుకొని మళ్ళీ నైవేద్యం ఇవి పెట్టి పూజలు చేసుకొని తెలియక మనసులో ఆ ఉచ్చారణ చేయడం జరిగింది తల్లి అని వేడుకున్నాను. ఇది ఈ చిత్రాన్ని చూసిన వెంటనే తమిళియన్స్ ఆనంద వికటన్లో దాన్ని ఒక చిత్రంగా ప్రచురించారు. ఇది కావాలి అని వాళ్ళు బలవంతంగా దాన్ని ఆ చిత్రాన్ని తెప్పి ఆ పిక్చర్ పూర్తయింది పూర్తయింది జాబిల్లి మొట్టమొదటి సంచికగా దాన్ని ముద్రించాము.
ఓకే. సో, అప్పటికి ఫైనల్‌గా పిక్చర్ ఫినిష్ అయిపోయింది. ఓకే. హుహు.
ఆ చిత్రాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని మిత్రుడు ఒకడు శర్మ అని బాగా ఆ ఒరిజినల్ పిక్చరు నాకు ఇచ్చేసేయండి, నేను తీసుకెళ్ళిపోవాలి, ఆ చిత్రాన్ని ఇవ్వాల్సిందని గట్టిగా మొండి మొండిగా కూర్చుంటే అది ప్రాణప్రతిష్ఠ తెలియకుండా చేశాను, నేనే భరించలేకపోతున్నాను, అది మాత్రం అడగద్దు అంటే మా ఆవిడ దగ్గర ప్రతిరోజు రావటం, కాఫీ తాగుతూ ఈ కాఫీ నేను తాగాలంటే నాకు ఆ చిత్రం ఇవ్వాలి మీ వారు, లేకుంటే కాఫీ తాగనని అలిగిపోవటం, ఇట్లా ఒక నెల రోజులు విసిగించేశాడు.
ఒరిజినల్ పిక్చర్.
ఈ పోరు భరించలేక ఇంట్లో వాళ్ళు పోనీలేండి కొద్ది రోజులు పెట్టుకొని మళ్ళీ కూడా తెచ్చిస్తారేమో చూద్దాం. అతను వచ్చి హ్యాపీగా తీసేసుకున్నాడు, ఇదిగో నా నీ పోరు భరించలేక ఇచ్చేస్తున్నాను, తీసుకెళ్ళిపో, నేను ఇంకో చిత్రం వీలుంటే చేస్తాను, నాకు అగుపించింది మనోనేత్రానికి అనిపించిన అగుపించిన చిత్రం ఇది, తీసుకెళ్ళిపో. హ్యాపీగా శర్మ గారు గంతులు వేసుకుంటూ తీసుకెళ్ళిపోయారు. మరుసటి రోజుకంతా మార్నింగ్ ఉదయం తలుపు తట్టి ఏడుస్తూ ఆ చిత్రాన్ని చేతికి అప్పచెప్పేశారు. ఏమైంది బాబు, అన్ని రోజులు పోరాడావు, తీసుకెళ్ళావు, మళ్ళీ ఎందుకు తెచ్చిచ్చావు? తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాను, మా ఫాదర్ చనిపోయారు అనేసరికి నేను కూడా షాక్ అయ్యి గురయ్యి దాన్ని వెంటనే ఫ్రేమ్ చేసి ఎక్కడైనా పెట్టేద్దామని చెప్పి ఫ్రేమ్ షాప్ వాడికి ఇచ్చా. ఫ్రేమ్ షాప్ వాడు దాన్ని వాడి దగ్గర ఉన్న సైజుకు తగ్గట్టుగా ఫ్రేమ్కు తగ్గట్టుగా చుట్టూ ఉన్న గెలాక్టిక్ సెంటర్లు, జూలు, సింహం అంతా కట్ చేసేసాడు.
అయ్యో!
కట్ చేసిన మరుసటి రోజే వాడి చెయ్యి కూడా కట్ అయింది. ఈ రోజుకి ఈ నలభై ఐదేళ్ల వరకు కూడా దాన్ని ఫ్రేమ్లో బిగించలేక అలాగే పెట్టుకున్నాను. అటువంటి ఒక విచిత్రమైన చిత్రం అది. ఆ అమ్మవారు జగజ్జననిగా ఇప్పుడు ఒక ఆలయం తనే నిర్మించుకుంది.
ఆ!
ఆ చిత్రాన్ని బేస్ చేసుకొని ఆ నంద్యాల దగ్గర ఒక జగజ్జనని టెంపుల్ కట్టారు. ఆయన ఆ జగజ్జనని ఎలా ఉంటుంది అంటూ ఎక్కడో హిమాలయ సమీపాల్లో వెతుకుతూ సన్యాసుల్ని వాళ్ళని యోగుల్ని అడిగితే ఇలా ఉంటుంది అని నా చిత్రం అంత దూరం ఎలా వెళ్ళిందో తెలీదు. మరి తమిళియన్స్ తీసుకెళ్లారో ముద్రించిన దాన్ని, నా జాబిల్లి ముఖ చిత్రమే అక్కడ పేపర్ ఎవరికైనా దొరికిందో తెలీదు. వాళ్ళు ఇచ్చిన ఆ చిత్రాన్ని తీసుకొచ్చి ఇంకొక ఆర్టిస్టుతో లే రేఖా చిత్రంగా గీసి ఆ చిత్రం నమూనాగా చేసుకుని ఆలయం నిర్మాణం చేశారు. ఆ పెద్ద ఎత్తున జగజ్జనని టెంపుల్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది, నంద్యాల దగ్గర.
నంద్యాల దగ్గర. ఓకే.
మా టెంపుల్ బాగా పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. కానీ నా చిత్రం నాకే ఉండాలని స్వార్థం లేదు. ఆ అమ్మ చిత్రాన్ని నేను కడుతున్న నూట ఎనిమిది రూపధ్యాన యోగా చిత్ ఆలయంలో కేశవ చిత్రాలయం అని పెట్టి అందులో ప్రతిష్ఠ చేస్తున్నా. ఈ చిత్రము అందరికీ దర్శనం కలిగించాలి. నలభై ఐదు రోజులు సాధన చేసి నాకు సాక్షాత్కారమైన అమ్మవారు. ఆ అమ్మవారిని వేసిన తర్వాత మళ్ళీ ఒక అమ్మవారిని వేసే భాగ్యం నాకు కలిగింది. వ్యాసపీఠాధిపతి అనిల్ శర్మ గారు అని ఉన్నారు. ఆయన ఎక్కడో ఉన్నారు,
హుహు.
ఇది నైమిశారణ్యంలో ఉన్నారు. ఆయన ఉన్నట్టుండి మంచి కరోనా ఫస్ట్ వేవ్ టైంలో three years back అక్కడ నుండి ఫోన్ వచ్చింది.
ఒక three years back two thousand one.
అయ్యా మీరు అమ్మవారిని బాగా చిత్రిస్తారని విన్నాము. ఆయన శిష్యుడు ఫోన్ చేశాడు, తెలుగు మాట్లాడుతున్నా. మీ గురించి తెలిసి అమ్మవారు మీ దగ్గర చిత్రించమని ఆజ్ఞ ఇచ్చింది పీఠాధిపతి గారికి. మీరు ఆ చిత్రాన్ని చిత్రించాలి.